ఓం గణవధిపతే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మాత్రే నమ ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి ఏ రాశిలో ఉచ్చనొందుతారు ఏ రాశిలో నీచనొందుతారు ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి జనరల్గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలల్లో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట ఈయనకి గు దే గురు భగవానుడికి జనరల్గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్లో అవ్వచ్చు మన లైఫ్లో అవ్వచ్చు ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందనమాట అంత శుభ ఫలితాలను ఇస్తుంది మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని పీ గ్రహాలు దుష్టానాలలో ఉన్నా జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తి ఎలా ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ అన్నమాట సో ఈ నవగ్రహాలలో గురు గ్రహానికి చాలా విశిష్టత ఉంది మన లైఫ్లో మంచి గురువులు తారసపడాలన్నా గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పిన వాళ్ళని కూడా మనము గురుతుల్యం మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది కాబట్టి అలాంటి యొక్క గురు బ్లెస్సింగ్స్ మన లైఫ్లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట అయితే జనరల్గా మనకి గురువు కారకత్వాలు ఏంటి గురువు ధనకారకుడు నాచురల్ ధనకారకుడు అనమాట సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్ ప్రాస్పెరిటీ మంచి హ్యాపీనెస్ లైఫ్లో ఉండడానికి శుభ ఫలితాలు ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారనమాట అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది అలాగే మనకి లేడీస్లో చూసుకున్నట్లయితే గురువు గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు స్పెసిఫిక్గా మగ మగ సంతానం మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి లేడీస్ జన్మ జాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుందనమాట గురు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్ళల్లో ఉండడము మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి వ్యక్తి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు స్కూల్స్ యూనివర్సిటీస్ టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు మాస్క్ అవ్వచ్చు మస్జిద్ ఇలాంటి గురుద్వారా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్ మన మన లైఫ్లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో టీచర్స్ స్కూల్ ప్రిన్సిపల్స్ కాలేజ్ ప్రిన్సిపల్స్ ప్రొఫెసర్స్ మనకి లీడర్స్ లీడర్స్ సొసైటీలో లీడర్స్ రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవర్చకర్ ప్రవర్చనకర్తలు వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు అన్నమాట జ్యోతిష్యం చెప్పే గురువులు జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు తంత్ర విద్య నేర్పించే గురువులు హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్ మెడిటేషన్ నేర్పించే గురువులు యోగా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అనమాట అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనసు రాశి స్వక్షేత్రం అవుతుంది అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనసు రాశి అవుతుంది ఉచ్చస్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్గా ఉంటారన్నమాట గురువు అండ్ నీచస్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచస్థానం ఉంటుంది తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి బోధించడం అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ని పెంచుకోవడానికి హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు అవుతారు ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం మనము ఎంతగా మనము లైఫ్ లైఫ్ని మనము విల్ పవర్ తోటి ఛేదించగలము మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది మన ధైర్య సాహసాలు ఏంటి ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు కాబట్టి జనరల్గా గురువు ఇక్కడ అంతగా యోగించడం అనమాట తృతీయ భావంలో అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్కి కారణము ప్యాంక్రియాస్కి కారణము మనకి ఇన్సులిన్స్ స్పైక్ అవ్వడానికి డయాబెటీస్ రావడానికి మనకి నేజల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారనమాట మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వ కిందకే వస్తాయి అన్నమాట సో కొన్నిసార్లు చాలా మట్టుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణము ఇక్కడ గురువు ఇస్తారు అనమాట సో గురువు గనక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే అంటే నీచలో ఉన్న లేకపోతే శత్రు క్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్కి సంబంధించి ఇబ్బందులు డయాబెటీస్ హైపర్ టెన్షన్ కొన్నిసార్లు యాంగ్జైటీ స్ట్రెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ తొందరగా టెన్షన్ పడడము ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి నేజల్కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది ఎందుకంటే ముక్కు భాగంకి మా ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మజాతకంలో గనక గురు పాపగ్రహ వీక్షణలో ఉన్న పాప క్షేత్రాలలో ఉన్న దుష్టానాలల్లో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వా శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారన్నమాట సో మనము బ్లైండ్గా గురువు ఫలానా రాశిలో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక వన్ పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు ఇండివిజువల్గా మనము మొత్తం జన్మజాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్కి రావాలన్నమాట ఎందుకంటే లగ్ కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు శుభ గ్రహం కాదనమాట కొన్ని లగ్నాలకి ఫర్ ఎగ్జాంపుల్ లగ్నంకి మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి సో జనరల్గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురువు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురువు కర్కాటక రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి గురువు కర్కాటక రాశిలో జనరల్గా జన్మజాతకంలో ఉంటే గురువు ఉచ్ఛ స్థితిలో ఉన్నట్టు మనకి కన్సిడరేషన్ అవుతుంది కాబట్టి కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్గా ఉంటారు గురువు తన యొక్క న్యాచురల్ క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఫ్లరిష్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుందనమాట ఒక మంచి హీలర్ లాగా ఒక మంచి ఎంపాత్ లాగా నరిష్మెంట్ అంటే మనకి చి చిన్నప్పుడు మనం పెరిగేటప్పుడు మనకి తల్లి ఎలాంటి సపోర్ట్ ఇస్తుంది ఇమోషనల్ సెక్యూరిటీ ఇమోషనల్ సపోర్ట్ ఏదైతే మనకి మన మదర్ నుంచి వస్తుందో అవన్నీ కూడా ఇక్కడ గురువు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు వీళ్ళకి జన్మత ఆ నేచర్ అనేది వీళ్ళకి వస్తుంటుంది సో వీళ్ళు జనరల్గా ఏంటంటే చాలా మెంటలీ డిస్టర్బ్ అయిన వాళ్ళని ఎక్కువ అట్రాక్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి అంటే వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఈ మెంటలీ కొద్దిగా డిస్టర్బ్ అయిన వాళ్ళు ఉంటారనమాట మనకు తెలియకుండానే కొన్నిసార్లు మనము కొంతమందికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం వాళ్ళ మాటలకి మనం అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం కదా సో గురు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఇలాంటి ఒక న్యాచురల్ టీచర్ న్యాచురల్ హీలర్ లాంటి క్వాలిటీస్ ఎక్కువ డిస్ప్లే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో ఇంకొకటి ఇక్కడ ఏంటంటే కొద్దిసార్లు నెగిటివ్ సైడ్కి వచ్చేసరికి ఈ గురువు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చేయడానికి కూడా ఇమోషనల్ కంట్రోల్ అనమాట ఇమోషనల్ బ్లాక్మెయిల్ ఇలాంటివి ఏవైతే చెప్తూ ఉంటామో ఇవి స్పెసిఫిక్గా నేను జన్మరాశి జన్మజాతకాలలో చూసినప్పుడు గురువు ఆశ్లేష నక్షత్రంలో ఉన్నప్పుడు జనరల్గా ఇమోషనల్ మ్యానిపులేషన్ జరగడము ఇమోషన్స్తో బ్లాక్మెయిల్ చేయడము ఇలాంటివి కొద్దిపాటిగా నెగటివ్ సైడ్లో నాకు కనిపించాయి సో అవి కూడా ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను అనమాట ఎవరికైనా జన్మజాతకంలో గురువు ఆశ్లేష నక్షత్రంలో ఉంటే ఆ ఒక్క క్వాలిటీని గనక మీరు మార్చుకున్నట్లయితే గనక మీకు ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి పునర్వసు పుష్య నక్షత్రంలో అయితే పిల్లల పట్ల చాలా మంచి ఆదరణతోటి ఉంటారు ప్రేమని పంచడానికి చాలా చాలా ఇంపార్టెంట్ వాల్యూ సిస్టమ్ అనేది వాళ్ళకి లైఫ్లో ఉంటుందన్నమాట గురువు పుష్య నక్షత్రంలో ఉన్న పునర్వసు నక్షత్రంలో ఉన్న స్పెసిఫిక్గా లేడీస్కి అయితే గనక వీళ్ళకి మొదటి సంతానము మగ సంతానంగా జరగ రావడానికి కూడా ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అండ్ ఇమోషనల్గా మీరు మంచి సపోర్ట్ చేసే వ్యక్తులుగా ఉంటారు మీకు గృహ గృహంలో కూడా ఎటువంటి చికాకులు ఉండకుండా ఉన్నంత మట్టుకు నేను కంఫర్టబుల్గా ఉన్నాను అనే ఒక మైండ్ సెట్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి కానీ లేడీస్కి స్పెసిఫిక్గా గురువు కర్కాటక రాశిలో ఉంటే కొద్దిపాటిగా మీ భర్త దగ్గర నుంచి మీరు ఏదైతే ఇమోషనల్ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారో అది కొన్నిసార్లు మీకు దొరకకపోవచ్చు దానివల్ల మీరు మెంటల్గా డిస్టర్బ్ అవ్వకుండా మిమ్మల్ని మీరు ఇమోషనల్ ఇంటెలిజెన్స్తో కనుక మీరు హ్యాండిల్ చేసుకున్నట్లయితే కనుక ఈ గురువు కూడా మీకు మంచి రిజల్ట్స్ ఇస్తారు ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏదైనా మీరు జ్ఞానానికి సంబంధించిన సబ్జెక్ట్ అంటే ఏదైనా మంచి బుక్స్ చదవడము సంస్క్రిట్కి సంబంధించి ఇమోషనల్ వెల్బీయింగ్కి సంబంధించి కనుక మీరు బుక్స్ మెడిటేషన్ ఇట్లాంటివి ఏదైనా గనక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మట్టుకు ఇంటర్నల్ పీస్ ఉండడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ గురువు ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ ఇవ్వాలి అంటే గనక చిన్న పిల్లలు ఎవరైతే ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటారో వాళ్ళకి కొద్దిపాటిగా జ్ఞానం ఇవ్వడానికి మీరు ట్యూషన్స్ చెప్పడము ఇట్లాంటివి చేసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి గోవుకి గ్రాసం పెట్టడము విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడము గురుపాదక స్తోత్ర పారాయణం చేసుకోవడము ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు గురువు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు